ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే ఎప్పుడైతే వాసనలు, కోరికలు, సంస్కారాలు అనేటువంటివి నశించిపోతాయో ఈ సంసారము ఉపశమించిపోతుంది. ఎందుకు అంటే వాసనే కదా మహాపిశాచము. అందుకే వివేకవంతులైన వారు దానిని వదిలిపెట్టడం యందు చక్కగా నేర్పరులై తత్పరులై ఉంటారు. ఆ జ్ఞానము వలన నిరంతరం కూడా చింతన చేస్తూ అభ్యాసవశము చేత ఏ అజ్ఞాన కారణము చేతైతే నిరంతరం ప్రపంచమే సత్యము అనే భావన చేత ఆ అభ్యాసము చేత మనుషులకు ఏమనిపిస్తుంది? దేహమే నిత్యము, జగత్తే సత్యము అనే భావనే వస్తుంది. ఈ మొదలైన రూపమైన పిచ్చి ఏ ప్రకారమైతే ఉత్పన్నమైనదో ఆ ప్రకారమే తిరిగి మళ్ళీ కూడా నశించిపోవాలి అంటే కేవలం జ్ఞానము వలన మాత్రమే, జ్ఞానం యొక్క నిరంతరమైనటువంటి సాధన చేత, చింతన చేత, తీవ్రమైనటువంటి అభ్యాసము చేత ఆ యొక్క ఆ పిచ్చి, ఆ జ్ఞానము వలన ప్రపంచము సత్యము అనే భావన ఉంటుంది కదా, ఆ పిచ్చి కాలక్రమంలో నశించిపోతుంది జ్ఞానం యొక్క నిరంతర చింతన చేత. కాబట్టి ఓ రామ, బాహ్యమునందు అభ్యంతరమునందు కూడా ఎప్పుడైతే ఏది బయట భావంలో కూడా చిత్తము సర్వము కూడా నశించిపోతే అప్పుడు ఆత్మస్వభావము అనేది ప్రకాశిస్తుంది, ప్రసన్నమై ఉంటుంది, ప్రశాంతమై ఉంటుంది, తాపరహితమై అంటే తాపాలు అన్నీ కూడా నశించిపోయి ఉంటాయి. ఆకాశములాగానే మాలిన్యరహితమై ఏ మార్పుని పొందనటువంటిది ఆ ఆత్మ స్వభావాన్ని నీవు ఆశ్రయించి శాంతిని పొందు. జ్ఞానవంతుడు అయినవాడు ధ్యానము అనేటువంటి యూపస్తంభాన్ని దృఢంగా నాటుతాడు. ఈ యూపస్తంభాలు అనేటువంటిదేమి అంటే, యూపస్తంభము అంటే యజ్ఞముల కోసం యజ్ఞవాటికలో యూపస్తంభాలను నాటుతారు. అలాగే జ్ఞానవంతుడు కూడా ధ్యానము అనేటువంటి యూపస్తంభాన్ని దృఢంగా నాటి సర్వత్యాగము అనే దక్షిణను ఇచ్చి జ్ఞానయజ్ఞము గనక ఆచరిస్తూ ఉన్నటువంటి వాడైతే జగత్తునంతా కూడా సంపూర్ణంగా జయించి వేసిన వాడే అవుతాడు. సర్వము కంటే ఉత్కృష్టుడై వెలయుచూ ఉంటాడు. ఎలాగంటే నిప్పుల వర్షం కురుస్తూ ఉన్నా, ప్రళయమైనటువంటి ప్రచండ గాలి వీస్తూ ఉన్నా, భూమి ఎగిరి ఆకాశమున వెళ్ళిపోతూ ఉన్నా జ్ఞాని అయినటువంటి వాడు చలించకుండా తన యొక్క ఆత్మయందే సమముగా ఏకరూపముగా స్థితిని కలిగి ఉంటాడు అని చెబుతూ, ఎప్పుడైతే బాహ్య పదార్థాల పట్ల తృష్ణ కోరిక అనేది నశించిందో మనసు పూర్తిగా శమించిపోతుంది. ఏ బాహ్య పదార్థాల పట్ల తృష్ణారాహిత్యము చేత మనస్సు ఏ విధంగా పూర్ణంగా నశించిందో అలాగే శాస్త్రాన్ని అనుసరించి క్రమానుగతంగా శాస్త్రం యొక్క జ్ఞానము చేత, ఉపదేశాల చేత, తపస్సుల చేత, తనదైనటువంటి శమము దమము మొదలైనటువంటి వాని చేత శమిస్తుందా? శమించదు. ఎప్పుడైతే కోరికలు లెస్సగా నశించిపోయినవో అప్పుడు మాత్రమే శమిస్తుంది మనస్సు అనేది అని చెబుతూ, మనస్సు కోరికలు నశిస్తేనే మనస్సు శమిస్తుంది. కానీ శాస్త్రాలు చదివితేనో, ఉపదేశాలు తీసుకుంటేనో, తపస్సులు చేస్తేనో, దమములు శమదమాదులు ఇంద్రియ నిగ్రహాల చేత, ఇంద్రియ నిగ్రహాలు అన్నప్పుడు అది కోరికలను వదిలిపెట్టడమే కదా. అటువంటి కోరికలు నశించినటువంటి వానికి శమదమాదులు అనేవి వాని యొక్క చేతిలో విద్యగా మస్తృణస్య సర్వార్థ వైతృష్ణాగ్నిర్విబోధిత సర్వత్యాగా నిలైః సంపదత్యాపదితి భావనాత్ బహిరంతశ్చ మోహశ్చ పిండగ్రాహోర్ధవేదనం జ్ఞప్తిరేవేతి కచతి జ్ఞాత్వా మనే రివాత్మని. అయితే సంపత్తి అంటే ఏ సంపద అయితే ఉన్నదో అది మహా ఆపద, సంపత్తి మహా ఆపత్తి అనే భావన చేత మనస్సు అనబడే ఈ తృణ సమూహము మధ్యమున అంటే ఈ గడ్డి మధ్యలో సర్వత్యాగము అనే వాయువు చేత బోధితమైనటువంటి సమస్త పదార్థాల యందలి ఈ కోరిక అనేది అంటే నశించిపోయినటువంటి కోరిక అనే అగ్నిని ఎరిగి చరమ సాక్షాత్కార జ్వాల రూపము చేత దానిని ప్రదీప్తము చేయగా బాహ్యమునందలి ఆభ్యంతరమునందలి కూడా అజ్ఞానము అనబడే అంధకారము దానికి తో కూడుకొని ఇక దాని యొక్క పనితనం ఏంటి అంటే చోరులు కానీ పిశాచాలు కానీ మొదలైన వాటితో కూడుకొని బ్రహ్మాండం యొక్క ఏ సాకార జ్ఞానమైతే ఉన్నదో, అంటే నేత్రేంద్రియాల యొక్క రూపము, రసము మొదలైనటువంటి ఏ విధంగా చర్మం ద్వారా గ్రహించేది, నేత్రం ద్వారా గ్రహించేది, చెవులు ద్వారా గ్రహించేది, నాలుక ద్వారా గ్రహించేది, ముక్కు ద్వారా గ్రహించేది, ఈ యొక్క జ్ఞానేంద్రియాల ద్వారా గ్రహించేటువంటి శబ్దము కానీ, స్పర్శ కానీ, రూపము కానీ, రసము కానీ, మరి గంధము కానీ, ఈ పదార్థాల యొక్క అనుభవము ఈ సమస్త రూపంలో కూడా ఎలా ఉంటుంది అంటే మణి తన యందు ప్రతిబింబించిన పదార్థంతో కూడి ప్రకాశించినట్లుగానే చిదాత్మయే తన యొక్క అద్వయమైన అంటే రెండు కానటువంటి అఖండ స్వభావముతోట ప్రకాశిస్తూ ఉన్నట్లుగా మనకి తెలుస్తుంది. అంటే సంపదలన్నీ గొప్ప ఆపదలు అనే భావన చేత మనస్సు అనబడేటువంటి గడ్డి సమూహాల మధ్య సర్వత్యాగము అనబడే వాయువు చేత గనక ప్రబోధితమైనటువంటి సర్వ పదార్థాల పట్ల కూడా విరక్తి అనేటువంటి అగ్ని ప్రజ్వరిల్లుతుంది అని ఎరగాలి. అటువంటి విషయ విరక్తి అనే అగ్ని చేత మనస్సు అనే తృణ సమూహాన్ని దహించి వేయాలి అని కదా భావము. ఆకాశంలో ధూమము అంటే ఏ పొగమంచు అయితే ఉంటుందో అది ఏ రూపాన్ని పొందుతుంది? మేఘరూపత్వాన్నే కదా పొందుతుంది. అలాగే ఈ మనుష్యులు, నాగులు, అసురులు మొదలైనటువంటి వారు వారి స్థానాలు, పర్వతాలు, గుహలు మొదలైనవి వీటి అన్నింటి రూపంలో కూడా చైతన్యమే కదా. వివిధ రకాలైనటువంటి విచిత్రాన్ని, వైచిత్ర్యాన్ని, వ్యత్యాసాన్ని కూడా పొందుతూ ఉన్నది. చైతన్యము అనే ద్రవత్వం యొక్క కారణము చేతనే బ్రహ్మాండము అనబడే జడమైనటువంటి పాత్ర యందు ఉన్నట్టి ఏ ప్రాణశక్తి సరసములను ఆత్మ యొక్క వివర్త రూపాలు అగు ప్రాణికోట్ల శరీరాలు అనబడేటువంటి నదులన్నీ కూడా చలిస్తూ ఉన్నవి. ఈ చిదాకాశము అనే జలమునందు విహరించేటువంటి జీవుడు శిథిలత్వాన్ని పొందినటువంటి చేప మోహజాలమున చేత బంధింపబడినది అయి తన యొక్క ఆత్మస్థితిని స్మరించకుండా ఉన్నది. అలాగనే ఈ చైతన్యమే నిజస్వరూపము అనే ఆకాశ ప్రాంగణమున మేఘంలాగానే ఘనీభూతమై దాని యొక్క ఘనత్వ కారణము చేత స్వర్గము, భూమి మొదలైనటువంటి మూర్తివంతములైన పదార్థాల రూపాలతోటి కూడా ఈ చైతన్యమే కనబడుతూ ఉన్నది. సర్వ ఏవ సమాజీవ వాసనామంతరేణ చ శుష్కపర్ణవ దుడ్డీన జడాహ శ్వసన వేణవః.
ఈ వాసనల యొక్క న్యూనాధిక్యముల యందు ఏ కోరికలైతే ఉన్నవో, ఏ వాసనలైతే ఉన్నవో అవి లేకుండా ఉండడము కానీ, లేదు తక్కువగా ఉండడం కానీ, లేదు అధికంగా ఉండడం కానీ, ఈ వీటి యందు తప్ప తక్కినటువంటి అన్ని అంశాల యందు కూడా జీవులందరూ సమానులే. ఆ వాసనల వలననే వారు ప్రోధి చేసుకున్నటువంటి ఆ వాసనల వలననే వారు క్షీణించిపోవటానికి సిద్ధముగా ఉన్న ఆకులులాగానే ఎగిరి స్వర్గమునందు నరకమునందు కూడా పడుతూ ఉన్నారు. అంటే వారి వారి యొక్క వాసనా ప్రభావం ద్వారా వారికి ఏది యోగ్యమైనటువంటి ఉపాధి ఉన్నదో అది పుణ్యము వల్ల స్వర్గము, లేదా పాపాల వల్ల నరకము, లేదు పాప పుణ్య మిశ్రితం వల్ల మర్త్యము, ఇటువంటి వాటిల్లోనే అనేక దేహాలు ఉపాధులు పొందుతూ ఉన్నారు. ఇంకా కూడా ఈ ప్రాణవాయువు యొక్క సహాయము చేతనే జడములైన వెదుళ్ళులాగానే శబ్దాన్ని చేస్తూ ఉన్నారు అనే చెబుతూ ఒక్క వాసన యందు తప్ప, ఒక్క కోరికల యందు తప్ప తక్కిన అంశముల యందు అన్నింటి యందు కూడా జీవులందరూ సమానమే. ఆ వాసనల వలననే వారు శ్వాస అనేటువంటి వాయువు చేత కూడిన ఎదురు బొంగును పోలినటువంటి వారై, ఎదురు బొంగు ఏం చేస్తుంది అంటే పెద్దగా పొడవుగా దృఢంగా పెరిగినట్టున్న లోపల ఉన్నటువంటి ఖాళీ ద్వారా అది శబ్దాన్ని శబ్దిస్తూ ఉంటుంది. అలాగే ఈ ఎదురు బొంగుని పోలినటువంటి వారై జడులై మళ్ళీ కదల్లేరు, ఎండినటువంటి ఆకులులాగానే ఎగిరిపోయి వారి వారి వాసన కొలది తగినటువంటి ఉపాధిని పొందుతూ ఉంటారు, స్వర్గ నరకాదుల యందు కూడా పడుతూ ఉంటారు అనే చెబుతూ, అంతేకాదు ఆహృత్య పౌరుష బలాన్యవజిత్య తంద్రి ముత్థాయ తర్జిత సమర్జిత వాసనౌఘం సంసార పాశఘన పంజర మంజైవ భుంక్త్వాభ్యుదయమభితోఘ్నసామేవ భావ్యం. కాబట్టి రామ, మొట్టమొదట అంటే ప్రారంభమునందే పురుష ప్రయత్నము చేయాలి. ఆ పురుష ప్రయత్నంలో సాధన చతుష్టయ సంపదను సముపార్జించుకోవాలి. సాధన చతుష్టయ సంపద అన్నప్పుడు నిత్యానిత్య వస్తు వివేకము, ఇహమూత్రార్థ ఫలభోగ విరాగము, సమాధి షట్క సంపత్తి, ముముక్షత్వము అనే నాలుగు రకాలైనటువంటి సాధనను కూడా పటుతరముగా దృఢతరముగా అభ్యాసం చేయాలి. అది చేసి అంతేకాదు ఆ తర్వాత ధ్యానానికి విఘ్నం కలిగించేటువంటి ఏ తంద్రత అయితే ఉంటుందో ఆ దానిని ప్రాణాయామాల చేత, అంటే ఆధారం మొదలు సహస్రారం వరకు కూడా ప్రాణవాయువుని ఆయా స్థానాల నుండి, ఎక్కడ నుండి ఆధారము, స్వాధిష్టానము, మణిపూరకము, అనాహాతము, విశుద్ధము, ఆగ్నేయము, సహస్రారము అనేటువంటి ఈ యొక్క నాడు, ఈ ఇడాపింగళ సుషుమ్న నాడుల ద్వారా ఈ ప్రాణవాయువుని ఈ ప్రాణాయామాదుల ద్వారా అభ్యాసం చేయాలి. ఆ అభ్యాసము చేత ధ్యానానికి ఏది ఆటంకం కలిగిస్తుందో అటువంటి దానిని జయించి వేయాలి. అలా జయించిన తర్వాత ఆ సంప్రజ్ఞాత సమాధి చేత ఎప్పుడైతే తనదైనటువంటి సమాధి స్థితి, సమస్థితి, సమాధి, సమస్థితిలో ఉన్నటువంటి బుద్ధి ఏం చేస్తుంది అంటే తనదైనటువంటి స్వాత్మ సాక్షాత్కారమునంది అది పరివేష్టితమగుతుంది. ఆ సమాధి చేత బహిర్దృష్టి నుండి లేవాలి, అంటే బయట ఉన్నటువంటి దృష్టి నుండి లేచిపోవాలి, వదిలివేయాలి. నిర్వికల్ప సమాధి అందు ప్రవేశించడం ద్వారా పూర్వంలో మనం ఏ సంచిత వాసన సమూహాలైతే పురోధి చేసుకున్నామో అవన్నీ కూడా నశించిపోతాయి, వాటిని పారద్రోలాలి. సంసార పాశము అనబడే ఘనమైన పంజరం ఏదైతే ఉన్నదో ఒక బంధనం, అది ఏ వాసన మిగిలినప్పటికీ తత్సంబంధమైనటువంటి దేహాన్ని పొందవలసిందే. కాబట్టి ఈ సంసార పాశము దేహాల మరి రాకపోకలతో కూడినటువంటిదే సంసారం. ఆ సంసారము అనేటువంటి త్రాటిని లేదా పంజరాన్ని, బంధనాన్ని శీఘ్రంగా వదిలించుకోవాలి. ఇంకా అంతటా కూడా ఏమై ఉంటుంది అలా వదిలించుకున్నప్పుడు? పూర్ణానందైక రసమైనటువంటి బ్రహ్మరూపంతో నీవు ఉదయించవలసిందే కానీ అజ్ఞానిలాగా అయితే ఎన్నటికీ కూడా ఉండకూడదు కదా అని చెబుతూ, ఓ రామా, మనుజుడు మొట్టమొదట సాధన చతుష్టయ సంపద అనేటువంటి దానిని పొందవలసిందే. ఈ సాధన చతుష్టయ సంపద అంటే నిత్యమేది, అనిత్యమేది, అనిత్యాని శరీరాన్ని అంటే ఏ యొక్క పాంచభౌతిక నిర్మితమైనటువంటి వస్తుతతులు, దేహాదులు, సమూహాలు, ఈ యొక్క వస్తువులు ఏవైతే ఉన్నవో అవన్నీ కూడా వచ్చినవి అంటే అవి పోతాయి. కాబట్టి వచ్చింది ప్రతిదీ మార్పుకు లోనవుతుంది. మార్పుకు లోనైనది ప్రతిదీ కూడా రూపనామాలతో కూడుకొని ఉంటుంది. అవన్నీ కూడా నశించిపోయేవే అనేటువంటి విషయాన్ని గురించి తెలిసినప్పుడు మరి ఉత్పన్నమే కానిది, నిత్యోదితమైనది, సర్వము సత్యము నిత్యము శాశ్వతమై ఉన్నటువంటిది ఏ యొక్క పరమాత్మ స్వరూపము, పరిపూర్ణతత్వము, ఏ అచలతత్వము ఏదైతే ఉన్నదో అది సత్యము అనే భావన ఎవరికైతే దృఢపడి ఉంటుందో అప్పుడు ఈ యొక్క ప్రపంచ సంబంధమైనటువంటి వస్తువుల పట్ల వానికి ఇక ఆ వివేకం కలిగి ఉంటుంది. శాశ్వతమైన పరమాత్మ వస్తువే సత్యము, ఇదంతా కూడా అసత్యమే అని తెలిసినప్పుడు అది నిత్య అని, ఏది నిత్యము ఏది అనిత్యము అనేటువంటి విషయం వివేకం అనేది కలిగి ఉంటుంది. అప్పుడు ఇహమూత్రాది ఫలభోగ విరాగము, ఎప్పుడైతే అబద్ధము అస్థిరము అనిత్యము అని తెలిసిందో దాని పట్ల వానికి ఒక జుగుప్సాభావం ఏర్పడుతుంది, ఏహ్యభావం ఏర్పడుతుంది, ఒక విరక్తి తత్వం జనిస్తుంది. ఎటువంటి విరక్తి తత్వం అంటే ఏ పుణ్యాన్ని సంపాదించుకొని దేవతా లోకాలను పొందినా, లేదు ఏ పాపాలను కూడగట్టుకొని అసురలోకాలు పొందినా, ఈ రెండు మిశ్రితంతో మనుజలోకాలు పొందినా, ఇంకా క్రిమికీటకాది చిన్ని చిన్ని దేహాలు ధరించినా, ఏమి ధరించినా, ఎంత ఉన్నతమైన సుఖాలు అనుభవించినా ఇంద్రియాలతో కూడినటువంటి దేహం అవసరం. కాబట్టి ఇంద్రియాలతో కూడినటువంటి దేహంతో మళ్ళీ వచ్చి మళ్ళీ పోయి మళ్ళీ వచ్చి ఎట్లయినా రాక తప్పదు కదా, ఈ వచ్చి పోయేటువంటి స్థితి నాకొద్దు అని పాంచభౌతికమైనటువంటి దేహాలను అనిత్యంగా వాడు గుర్తెరిగినప్పుడు, శాశ్వత వస్తువును గురించి తెలిసినప్పుడు మాత్రమే ప్రపంచ సంబంధమైన జగత్ సంబంధమైనటువంటి వస్తువులు అస్థిరము అని తెలుస్తుంది. వాటి పట్ల వానికి ఎటువంటి ఏహ్యభావం కలుగుతుందంటే వాడు వమనం చేసుకున్నటువంటి పదార్థాన్ని చూడడానికి ఎలా ఇష్టపడడో వాంతి చేసుకున్న పదార్థం అలా విసుగ్గా ఉంటాడు. వాడు విసర్జించినటువంటి మలిన పదార్థాలు మలమూత్రాదులు వాటిని చూడడానికి ఎలా ఇచ్చగింపడో అంత విరక్తి జనించి ఉంటుంది. అందుకే ఇహమూత్రార్థ ఫలభోగ విరాగము, అంత విరాగంతో ఉంటాడు. కానీ వాని అనురాగము ఇక్కడ ప్రపంచ సంబంధమైన దేహేంద్రియాల పట్ల ఈ జగత్తు పట్ల కలిగింది అంటే వాని అనురక్తి ఎక్కడున్నది? శాశ్వత పదార్థమైన సత్య వస్తువునందు ఉన్నది. మరి దానిని సాధించాలంటే అన్నప్పుడు ఇక శమదమ, ఇంకా శమాది షట్క సంపత్తి, శమము దమము మొదలైనటువంటి వాటితో కూడుకొని 6 రకాలైనటువంటి సాధనలు. శమము దమము ఉపరతి, శమము దమము తితీక్ష ఉపరతి శ్రద్ధ సమాధానము అనేటువంటి 6 రకాలైనటువంటి సాధనలు. ఈ యొక్క సాధనలో భాగమే శమము అంటే అంతరేంద్రియ నిగ్రహాలు. అంతరేంద్రియ నిగ్రహము అంటే అగ్నుడైనటువంటి జ్ఞాత తెలివి శరీరాన్ని ధరించింది అంటే అజ్ఞానముతో నిండిపోయినట్లే. ఆ శరీరము ఆ యొక్క జ్ఞాత ఆ జీవుడు ఈ మానసేంద్రియాలతో కూడి ఉన్నప్పుడు విచ్చలవిడిగా ఈ యొక్క దృశ్యమాన జగత్తులోకి వెళ్ళేటువంటిది ఏదైతే ఉంటుందో దానిని నిగ్రహించగలగాలి. దానిని నిగ్రహించాలి అంటే వానికి విషయజనితమైన విషయాల పట్ల వానికి విరక్తి కలిగి ఉంటాడు. విరక్తి కలిగి ఉన్నప్పుడు ఇక మనసు, బుద్ధి, చిత్త, అహంకారము ఈ నాలుగింటిని, అంతఃకరణ చతుష్టయాన్ని కేవలము శాశ్వత వస్తువు మీద మాత్రమే మరల్చి ఉంటాడు. అప్పుడు వాని మనసు వాని యొక్క నిగ్రహానికి లోబడి ఉంటుంది. అలాగే బుద్ధి, చిత్తము, అహంకారము కూడా లోబడి ఉంటాయి, వశపడతాయి. దానినే శమము అన్నారు. పోతే దమము, బాహ్యేంద్రియ నిగ్రహము. ఏది? జ్ఞానేంద్రియాలు 5, కర్మేంద్రియాలు 5. ఈ శ్రోత్రము, త్వక్కు, చక్షువు, జిహ్వ, ఘ్రాణము, వాక్కు, పాణి, పాద, గుహ్య, పాయువు అనేటువంటి కర్మేంద్రియాలు. అంటే చెవి, చర్మము, కన్ను, నాలుక, ముక్కు జ్ఞానేంద్రియాలు. మరి కర్మేంద్రియాలు అన్నప్పుడు నోరు, చేతులు, కాళ్ళు, మరి మలమూత్ర విసర్జక అవయవాలు. ఈ 5 కర్మేంద్రియాలు. ఈ 10ంటిని కూడా నిగ్రహించాలి అంటే అంతరేంద్రియాలను నిగ్రహించినటువంటి వాడు మాత్రమే ఈ 10 బాహ్యేంద్రియాలు కూడా నిగ్రహించబడతాయి. ఎందుకు? మనసు యొక్క, బుద్ధి యొక్క, చిత్తం యొక్క, అహంకారం యొక్క ప్రవేశం లేకపోతే ఇవన్నీ జడాలే కదా. వాటి యొక్క మరి కలయికతోటి మాత్రమే, మనసు చొప్పించబడినప్పుడు మాత్రమే జ్ఞానేంద్రియాలు కానీ కర్మేంద్రియాలు కానీ కదులుతాయి. లేకపోతే ఇవి ఎప్పటికీ జడాలే. కాబట్టి ఎప్పుడైతే శమాన్ని సంపూర్ణంగా సాధిస్తాడో దమము అనేటువంటివి కూడా సంపూర్ణంగా సాధించుకోగలుగుతాడు. ఈ విధంగా ఇంద్రియ నిగ్రహము, శమము, దమము అనేటువంటిది అయిన తర్వాత ఇక తితీక్ష. వానికి ఎప్పుడైతే ఇంద్రియాలను నిగ్రహించాడో అప్పుడు వానికి తీవ్రమైనటువంటి కోరిక దేని మీద పుడుతుంది? తీవ్రమైన ఇచ్చ అంటే సత్యమైన పరమాత్మ వస్తువునే చేరాలి అనేటువంటి దానితోటి వాడు ఆకలి దప్పులు, శారీరక సుఖాలు ఇటువంటివేమీ కూడా భౌతికపరమైన దేహేంద్రియాల పరమైన వస్తువులను లెక్క చేయకుండా కేవలం వాడి దృష్టి అంతా శాశ్వత వస్తువు మీదే పెట్టి ఉంటాడు. ఆ తీవ్రమైనటువంటి కోరికతోటి వానికి ఉపరతి అంటే ఎక్కడ రతి, ఎక్కడ వాడు క్రీడిస్తూ ఉంటాడు, తన యొక్క స్వాత్మ సందర్శన కార్యాన్ని చేయాలి అనే సాధనలోనే తనను తాను దర్శించుకోవాలి అనే ఉన్మత్తతతోనే వాడు అక్కడే క్రీడిస్తాడు, అక్కడి నుండి యువతలకు రాడు. ఆ విధంగా ఇంకా వానికి ఏమవుతుంది? శ్రద్ధ అనేటువంటిది ఏర్పడుతుంది. ఏ దేని యందు అంటే తన యొక్క అనుభవం, తన యొక్క సాధన శాశ్వత వస్తువునందు తాను రమించేటువంటి విషయం శాస్త్రాలలో చెప్పబడింది. సజ్జనులు, మహనీయులు, పెద్దలు, గురువులు వీరంతా కూడా మనకి ముందు ఈ యొక్క గ్రంథస్థ రూపంలో చెప్పి వారి యొక్క అనుభవాలను మన దాకా అందించినటువంటి ఋషుల యొక్క అనుభవ విషయాలు అనేవి శాస్త్రాల ద్వారా మనకు తెలిసిపోతుంది. మనం ఆశ్రయించి మనకు జ్ఞానోపదేశం చేసినటువంటి గురువుల యొక్క బోధ ద్వారా తెలిసిపోతుంది. మన యొక్క అనుభవం కూడా అదే అయింది. ఆ మూడింటిని కూడా ఏకారూపం చేసుకున్నప్పుడు వాని పట్ల వానికి శ్రద్ధ కలుగుతుంది. ఆ శ్రద్ధ ఏ విధంగా ఉంటుందంటే ఇది నిర్వాణ స్థితిని పొందవలసిందే, మోక్షాన్ని చెందవలసిందే అన్నప్పుడు వాని యొక్క మోహములు, పాంచభౌతికమైన శారీరక సంబంధమైన, దృశ్య సంబంధమైన, జగత్ సంబంధమైన ఏ యొక్క కోరికలు వాసనలు ఉన్నవో అవన్నీ నశించిపోతాయి. మోహము ఎప్పుడైతే నశించిందో వాడు ఇక ముముక్షత్వానికి సంసిద్ధుడవుతాడు. అంటే మోక్షము చెందాలి అనే కోరిక తప్ప మరొక కోరిక ఉండదు. ఆ విధంగా ఉండేటువంటిదే ఈ సాధన చతుష్టయ సంపద అనేటువంటిది. వాడు ఇక సమాధాన పడిపోయాడు కదా. ఆ సమాధాన పడిపోయినప్పుడు ఏమైంది? వానికి మోక్షం చెందాలి తప్ప మరొక విషయం లేనే లేదు అనే విషయంతో ఈ సాధనా చతుష్టయ సంపత్తి అనేటువంటిది చేసుకుంటాడు. మొట్టమొదట మనుజుడైన వాడు సాధన చతుష్టయము, శ్రవణము, మననము, నిధిధ్యాసనము అనేటువంటి పురుష ప్రయత్నాలతో కూడుకొని పౌరుష బలాలను సంపాదిస్తాడు. సోమరితనాన్ని జయించేస్తాడు. ఎప్పుడైతే సోమరితనాన్ని వదిలాడో మనసును జయించినట్లే. ఆ తర్వాత బాహ్య దృష్టి నుండి ఏ ప్రాపంచిక సంబంధమైన దృష్టి ఉంటుందో దానిని వదిలివేస్తాడు. తర్వాత ఇక మొట్టమొదట నుండి కూడా అనేక జన్మ పరంపరలకు దేహాలు రావడానికి కారణమైనటువంటి ఏ వాసనా సమూహాలైతే ఉన్నవో వాటినన్నింటినీ పారద్రోలుతాడు, వదిలివేస్తాడు. ఘనమైనటువంటి ఎంత మరి బలవత్తరమైన సంసార పాశరూప అంటే సంసార రూప పాశాలు ఏ విధంగా ఉంటాయి? అనేక శరీరాలు కోటాను కోట్ల జన్మల వరకు కూడా కట్టి పడవేసి మళ్ళీ మళ్ళీ కూడా ఆ జీవి శరీరాన్ని ధరించేటట్లే సంసారంలోకే ఈడ్చబడుతూ ఉంటుంది. అంత ఘన వాసనాయుక్తమైనటువంటి ఆ బోనుని బలమైన సింహం పగలగొట్టినట్లుగానే ఈ పాశరూప పంజరాన్ని ఆత్మసాక్షాత్కారం అనేటువంటి దాని చేత శీఘ్రంగా ఛేదించి వేసుకుంటాడు. అలా ఛేదించి వేసి సర్వత్రా కూడా అప్పుడు ఏముంటుంది? ఎప్పుడైతే సంసార రూప పాశాలను తెంచి పడివేశాడో సర్వత్రా పూర్ణానందైక రస బ్రహ్మరూపంతో ఉదయిస్తాడు. అలా ఉదయించాలే కానీ అజ్ఞానిలాగా ఈ యొక్క సంసార రూపముతో మళ్ళీ పుడుతూ చస్తూ పుడుతూ చస్తూ అనేక దేహాలను ధరిస్తూ ఈ విధంగా పాపపుణ్య భూయిష్టమైనటువంటి ఉపాధులనే ధరిస్తూ ఆ యొక్క ప్రాపంచక సంబంధమైన దృశ్య జగత్తుకు లోబడి అజ్ఞానిలాగా పుడుతూ చస్తూ ఎన్నాళ్ళు సంసార రూపంతో ఉంటావు? అలా ఉండకూడదు కదా అని చెబుతూ సుప్రరూఢ వివేకానాం మహత్తాయా దృశీ భవేత్ యాదృక్చ విశ్వం భవతి స్ఫుటం తదిహ వర్ణ్యతే. దృఢమైనటువంటి వివేకము కలిగిన మనుజుల యొక్క మహత్వము ఇటువంటిది. వారికి ప్రపంచం ఈ విధంగా కనబడుతూ ఉంటుంది అనేటువంటి విషయాలను గురించి స్పష్టంగా వర్ణించి తెలియజేసి ఈ నిర్వాణ ప్రకరణమున ఉత్తరార్ధమునందు సర్వోపశాంతి అనేటువంటి విషయాన్ని గురించి మహర్షి తెలియజేశారు. ఇంకా కూడా శ్రీ వశిష్ఠ గురుదేవులు ఈ విధంగా అంటూ ఉన్నారు. ఇమే ఏ జీవ సంఘాత దృశ్యంతే దశ దిగ్గతాః నరనాగ సురాగేంద్ర గంధర్వాద్యభిధానకాః తే స్వప్న జాగరాః కేచిత్ కేచిత్ సంకల్ప జాగరాః కేచిత్ కేవల జాగ్రశ్చే రాజ్యాగ్రతి జాగ్రత్స్థితాః పరే. ఓ రామా, ఈ దశ దిక్కుల యందు కూడా, ఈ 10 దిక్కుల యందు కూడా మనుజులు, నాగులు, దేవతలు, గంధర్వులు మొదలైన నామాలు కలిగిన ఏ జీవ సమూహాలు, ఏ జీవ సముదాయాలు కనిపిస్తూ ఉన్నవో అందు కొన్ని స్వప్నమునందు, కొన్ని జాగ్రత్త అవస్థయందు, కొన్ని సంకల్ప జాగ్రత్తనందు, మరికొన్ని కేవలం జాగ్రత్తనందు, ఇంకా కూడా కొన్ని చిరజాగ్రత్తనందు, కొన్ని ఘన జాగ్రత్తనందు, కొన్ని జాగ్రత్త స్వప్నమునందు, కొన్ని క్షీణ జాగ్రత్తనందు వర్తిస్తూ ఉన్నాయి. ఈ విధంగా జీవుడు 7 రకాలుగా తెలియజేయబడుతూ ఉన్నారు అని చెప్పగా అప్పుడు శ్రీరామచంద్రుడు ఇలా అడిగాడు. ఏతేషాం భగవన్ భేదో బోధాయ మమ కథ్యతాం జీవానాం సప్తరూపాణం జలానామర్ణవేష్వివా. మహనీయ, సముద్రములయందు అనేక విధాలైనటువంటి జలములలాగానే ఉన్నటువంటి ఈ యొక్క 7 విధాలైనటువంటి జీవుల యొక్క భేదాన్ని గురించి నాకు తెలియజేయండి అని ప్రార్థించాడు. అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తున్నారు. కస్మించిత్ ప్రాక్తంతే కల్పే కస్మించిత్ జగతి క్వచిత్ కేచిత్ సుప్తాః స్థితాః దేహైర్జీవ జీవిత ధర్మిణః. ఓ రామచంద్ర, ఒకసారి పూర్వకల్పంలో ఒకానొక జగత్తునందు ఒకచోట దేహాన్ని ధరించి జీవిస్తూ ఉన్నటువంటి వారై ఏ కొందరు జీవులు నిద్రిస్తూ స్వప్నాన్ని చూస్తూ ఉన్నారో వారి యొక్క స్వప్న రూపమే కదా ఈ జగత్తు అయి ఉన్నది. ఇంకా కూడా ఆ జీవులు స్వప్న జాగరులు, అంటే స్వప్నమునందు జాగ్రత్తలో ఉన్నటువంటి వారు. అందుకే స్వప్న జాగ్రత్తనందు ఉన్నటువంటి వారిని ఏమంటారు? స్వప్న జాగరులు అంటారు.
ఒకసారి ఒకానొక జగత్తునందు నిద్రిస్తూ ఉన్న జీవులకి స్వయంగా కూడా పుట్టినటువంటి స్వప్న ప్రపంచము సమాన కర్మ వాసన మొదలైన వాటి వశము చేత మనకు విషయమైందనుకో, అప్పుడు మనమందరము వారి యొక్క స్వప్నంలో ఉన్నటువంటి మనుజులమే అయి ఉంటాము కదా. అంటే చిరకాలత్వం వలన, దీర్ఘకాలం వలన వారి యొక్క స్వప్నము జాగ్రత్త రూపాన్ని పొంది ఉన్నది. కాబట్టి అటువంటి అవస్థ యందు జీవులు స్వప్న జాగరులు అని చెప్పబడింది అని చెబుతూ, ఈశ్వరుడు సర్వజ్ఞుడు, సర్వశక్తిమంతుడు, సర్వవ్యాపి, సర్వసత్తాప్రదుడు అవడం చేత సర్వత్రా కూడా సర్వము సంభవిస్తూ ఉన్నది కదా. ఈ కారణము చేత ఆ స్వప్నంతో కూడి ఉన్నటువంటి జనులకు మనమంతా కూడా కలలో కనబడినటువంటి మనుజులమే అయ్యున్నాము అని తెలియజేశారు. ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.